వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం అంబేద్కర్ సేవా సంఘం మాజీ అధ్యక్షులు, మాజీ గ్రామ పంచాయతీ మెంబర్లు, ఇంకా ప్రతి ఒక్కరూ పేరు పేరున సాదర
Babasaheb Ambedkar.
Sir okay sir.
Ambedkar గారి ఆశయాలను
ఉందన్నా, మీరు కూడా మొన్న ఫోన్ చేయడం జరిగింది ఎంసీ గారికి. నాలుగు ఫ్లోర్ల భవనం అన్నా, ఫస్ట్ ఫ్లోర్ లో కింద గ్రౌండ్ ఫ్లోర్ ఖాళీగా ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ లో విజ్ఞాన కేంద్రం, దాని ప్లానింగ్ ఉందన్న. మరి ఆ కోటి రూపాయలు కూడా జత చేసినట్టయితే రెండు కోట్ల రూపాయలతోనే ఈ పార్కు సుందరీకరణతో పాటు భవనం కూడా నిర్మాణం జరుగుతా ఉంది.
ఎందుకంటే ఎంపీ గారు నాకు కూడా నమ్మకం ఉంది, నూటికి నూరు రూపాయలు రంగారెడ్డి హైదరాబాద్ ఈ రాష్ట్రంలో సగభాగం ఉన్నటువంటి రంగారెడ్డిలో సగభాగంలో ఉన్న మంత్రులందరూ ఉంటే మరి పరువు పోయే పరిస్థితి ఉంటుందని ఆయన కూడా తెలుసు. ఆయన కూడా తప్పకుండా చెప్తారేమో అని చెప్తుండొచ్చు అనుకుంటున్నా. అది కూడా ఆలోచిద్దామని చెప్పి కూడా మనం చేస్తూ, ఏది ఏమైనా మీరు చెప్పినటువంటి ఈ రెండు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కు అంబేద్కర్ బాబాసాహెబ్ లాగా లేదు, ఇక్కడ వాతావరణం అంతా మార్చిండ్రు, ఆయన విగ్రహాన్ని కరెక్ట్ పెట్టలేరు అని చెప్తున్నారు. నేనైతే ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు, కానీ మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేసిండ్రు కాబట్టి మీరు చెప్పినటువంటి మాటకు కట్టుబడి నా వంతు కూడా ఇప్పుడే మైపాల్ అన్నట్టు ఇంతకంటే ఒక పెద్ద విగ్రహాన్ని మనకు రాబోయే ఫ్యూచర్ సిటీగా మారుతున్న ఇబ్రహీంపట్నంలో అక్కడ ఒక వైపు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఎట్లా పెడుతున్నామో ఇక్కడ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని సక్రమంగా బ్రహ్మాండంగా పెట్టుకుందా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇది మీ అందరి, మీరు లేనిది రాజ్యాంగం లేదు. మీరు చెప్పిన ప్రజలచే ఎన్నుకోబడ్డ వ్యక్తులుగా మా మీద తప్పకుండా మీరు చెప్పిన ప్రతి మాటను పరిగణ
కాబట్టి డెఫినెట్ గా సీనియర్ మోస్ట్ నాయకునిగా కాంగ్రెస్ పార్టీకి శ్రేయోభిలాషిగా కాంగ్రెస్ పార్టీలో దీర్ఘకాలంగా పనిచేసినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవిలో అవకాశం ఇవ్వాలని కూడా నేను కూడా, ఎందుకంటే నేను నా పార్లమెంట్ నుంచి నన్ను గెలిపించడంలో ఇప్పుడే మల్రెడ్డి రంగారెడ్డి చెప్పిండు ఏమని, నాకు ఎంపీ టికెట్ డిక్లేర్ కాకముందు ఆయన ఎమ్మెల్యే టికెట్ కోసమే నేను ఒక ట్రైన్ పదవి కోసం డెఫినెట్ గా నేను అన్న రెగ్యులర్ ఢిల్లీ వస్తుండు, అందరినీ కలుస్తుండు, ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఆచితూచి మీ అందరి వాయిస్ కూడా ఈ రోజు అక్కడికి వినపడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు.
అంటే ఈరోజు ఈ రోజున్న పరిస్థితి ఏంటంటే మనం అడుగుతాం, మనం డిక్లేర్ చేసి ఇక్కడే సంతకం పెట్టే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మనం మేమందరం కూడా అడుగు, నేను అదే చెప్తున్నా, డెఫినెట్ గా మీ తరపు నుంచి మీ వాయిస్ గా నేను ఈ విషయాన్ని నేను అధిష్టానానికి తెలియజేసే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే వాస్తవంగా పరిస్థితులు మీరు అన్నట్టు ఇలా నాలుగు కోట్ల జనాభా ఉంటే సగం జనాభా ఈ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలోనే ఉంటది. పది సంవత్సరాలు పోరాటం చేసిన పార్టీ ఈ రోజు ప్రభుత్వంలోకి వచ్చింది. మళ్ళా వచ్చేసారి కూడా ప్రభుత్వంలోకి రావాలని మీ అందరు కూడా వేయాలంటే రంగన్న లాంటి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చినప్పుడు మీకు మళ్ళీ సేవ చేసుకునే భాగ్యం ఉంటది. మళ్ళా.